విశాఖపట్నంలోని అల్లిపురంలో నీలమాంబేశ్వరి పరస పండగ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. స్థానిక పెద్దలు, యూత్ కమిటీ మెంబర్లు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని నీలమాంబేశ్వరికి ఘనంగా పూజలు చేశారు. నీలమాంబేశ్వరి అమ్మవారు కోరిన కోర్కెలు వెంటనే తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి అని పలువురు తెలిపారు.
ఈ అమ్మవారి పండుగ 123 సంవత్సరాల చరిత్ర గల అమ్మవారు, చల్లని తల్లి, కోరికలు తీర్చే తల్లి, ఎక్కడున్నా సరే నేనున్నానని ముందుకు నడిపించే తల్లి. ఈ రోజు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయంటే స్థానికులందరూ కూడా, గ్రామ పెద్దలు కూడా, వీళ్ళందరి సహకారంతో ఈ ఒక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ అమ్మవారి గుడిలో విగ్రహాన్ని స్థాపించిన అతను ఆడారి గోవిందరాజు గారు, మెట్ట మీద ఆయన ఇల్లు. అలాగే మన గుడి గోపురం జరుపోతుల భగవద్రావు గారు నిర్మాణం చేశారు. అలాగే గుడి టైల్స్, ఫ్రంట్ టైల్స్ దోర శ్రీనివాస్ గారు. అలాగే అమ్మవారి బీజేపీ నాయకులు స్టీల్ లీటర్ కూడా ఇచ్చారు మనకి. అలాగే పట్టాల గురుమూర్తి గారు అమ్మవారికి ఎండు కిరీటం కూడా ఇచ్చారు. ఈ ఒక్క కార్యక్రమాలకి ఎందరో మహానుభావులు. అలాగే పిల్లి రమణి గారు ప్రతి సంవత్సరం కూడా మా అందరికీ లైటింగ్ ధనం సాయం చేస్తున్నారు. అలాగే రాతాడు సంస్థ వారు కూడా ప్రతి సంవత్సరం కూడా మా యొక్క కార్యక్రమాలకి ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అంతేకాకుండా ఏంటి నేనున్నాను పదండి అని ముందుకి మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈ గ్రామ పెద్దలే కాదు, చుట్టుపక్కల మహిళలందరూ కూడా మాకు సహకరిస్తున్నారు కాబట్టి ఈ ఒక్క కార్యక్రమం ఎంత ఘనవిజయంగా జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అలాగే గ్రామస్తులు ఈ కోఆపరేషన్తో ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామస్తులు అందరూ బాగా మాకు సహకారాలు బాగా అందజేశారు. బాగా ప్రతి ఒక్కరు మాకు ప్రతి దీనిగా వీధిలోనికి అలాగే మనకి షాపుల వారు ప్రతి ఒక్కరు మనకు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం అమ్మవారి 5 సంవత్సరాల పండగ జరుగుతున్నది. కావున మన యొక్క కార్యక్రమాలకి ఈరోజు జరిగే కార్యక్రమాలు డ్యాన్స్ బేబీ డ్యాన్సు, బుర్రకథ, క్యాలు ఆర్కెస్ట్రా. ఈ యొక్క ప్రతి కార్యక్రమానికి కూడా ధన సాయం చేస్తున్నవారు మాకు 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా మాకు లైటింగ్ ధన సాయం చేసిన వారు రావు సెక్యూరిటీస్ వారు. వారికి మా యొక్క కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ నీలమాంబేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మరి మరి.
నీలమ్మ తల్లికి, నీలమ్మ తల్లికి, నీలమ్మ తల్లికి.
జై నీలమ్మ తల్లి, జై నీలమ్మ తల్లి, జై.
సాయం చేసిన వారు శ్రీ రి శివాచలం గారు వాళ్ళ కుమారులు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కార్యక్రమానికి ధన సాయం చేస్తూ మాతో సహకరిస్తూ గుడి ఇష్యూలో కానీ ఏ ఇష్యూలో అయినా సరే ప్రతి దానికి కూడా వాళ్ళ కుమారులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
అమ్మవారి పరస పండుగ మహోత్సవం సందర్భంగా మాకు ప్రతి సంవత్సరం లైటింగ్ ధన సాయం చేస్తున్నవారు రావు సెక్యూరిటీస్ రమణమ్మ గారు.
నెక్స్ట్ అదేవిధంగా మనకి 5 సంవత్సరాల పండుగ సందర్భంగా మనకి ఆలయానికి ఫుల్ పెయింటింగ్ ధన సాయం చేసిన వారు పీలా వెంకటప్పల నాయుడు గారు, మాకు ప్రతి సంవత్సరం సహాయ సహకారాలు అందిస్తున్న తోట పద్మావతి గారికి, అలాగే విధంగా రాతోడు సంత వారికి, వీరందరికీ కూడా మా యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
తల్లిని అలంకరించి ఆ సేవని మేము పొందుతున్నాము.
యూత్ ఆధ్వర్యంలో పెద్ద డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆల్ ఫ్రెండ్స్ కుర్రోళ్ళు అందరూ కూడా నీలమ్మ తల్లి గురించి ఎంతో సపోర్టింగ్గా ఉన్నారు.